హాయ్ అండి, ఈరోజు మంచి మంచి టిప్స్తో గోంగూర పచ్చడి అనేది మంచి టేస్ట్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఇలా మనం తయారు చేసుకున్న గోంగూరని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని తింటే ఉంటుంది ఆ మజాయే వేరు. మరి ఆ మజాని మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే మరి దాని ప్రిపరేషన్ ఏంటో చూడాలి కదా. ముందుగా దాని ప్రిపరేషన్ చూద్దాం. చూడండి, గోంగూర బాగా కడిగి పెట్టుకున్నాం. గోంగూర అనేది మంచి గోంగూర ఉంటుంది, పుల్ల గోంగూర ఉంటుంది. మీరు పుల్ల గోంగూర తీసుకుంటే చింతపండు అవసరం లేదు. ఎందుకంటే కొంతమందికి ఎక్కువ చింతపండు పడిపోతుంది, తక్కువ చింతపండు పడిపోతుంది. అలా అవసరం లేకుండా పుల్ల గోంగూర తీసుకుంటే పచ్చడి అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టుకున్నాం కదా, ముందు ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకున్నాం. ఒక్కొక్కటిగా వేయించుకోండి, అన్నీ ఒకసారి వేయించుకుంటే ఏమవుతుందంటే ఒకటి ఎక్కువ వేగొచ్చు, ఒకటి తక్కువ వేగొచ్చు. అలా కాకుండా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఫైనల్గా జీలకర్ర, ఇలా ఎండుమిర్చి వేసుకున్నాం కదా, తర్వాత నువ్వులు. ఇది స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అన్నప్పుడు నువ్వులు అనేది యాడ్ చేసుకున్న తర్వాత అది వేగింది, అన్నీ వేగిన తర్వాత ఇలా గోంగూరను అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర అనేది చాలా ఫాస్ట్గా వేగిపోతుంది, పోపులు కూడా కొంచెం తొందరగానే వేగిపోతాయి, అంత కష్టం అనిపించదు. ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకుని ఉంటే ఒక్కొక్కటిగా వేయించేసుకొని ఇలా గోంగూరను అనేది వేసేసుకొని వేయించేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ వేసుకొని, మిక్సీ ఉంటే మిక్సీ, లేకపోతే రోలు ఉంటే రోల్లో కానీ ఏది ఉంటే అది అందులో వేసుకుంటే రోలు ఇంకా టేస్ట్ వస్తుంది.
మీకు.
కానీ రోలు అవైలబుల్గా లేకపోతే మిక్సీ. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న మూకుట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని పోపులన్నీ వేసి ఇలా వేయించుకోవాలి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నువ్వులు మాత్రం కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత అన్నీ వేయించి పెట్టుకున్న తర్వాత ముందుగా మనం పచ్చడి రెడీ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి దోరగా వేయించుకుంటే మంచి టేస్ట్ అయిన గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోయింది కదా, ఇంతేనా అనుకుంటారు కదా, అంతే అనుకోవడం కాదు, చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.